రాష్ట్ర ప్రభుత్వం నూతన మద్యం పాలసీని సవరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఎన్ఎఫ్ఐడబ్ల్యూ సమైక్య ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలను నిర్వహించాలని, దేవాలయాలు, పాఠశాలలు, ప్రార్థనా స్థలాలు, బస్టాండ్ మొదలగు వాటికి దగ్గరలో ఉన్న షాపులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డి అడిక్షన్ సెంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలలో స్త్రీలకు నష్టపరిహారం చెల్లించాలని తెలిపారు. మద్యం సేవించి కుటుంబ సభ్యులను వేధించే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, శిక్షలు విధించాలని కోరారు.
నూతన మద్యం పాలసీ విధానాన్ని సవరించాలనేసి ఈరోజు మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేయడం జరిగింది. అయితే మేము కొన్ని డిమాండ్స్ పెట్టాం మహిళా సమైక్యగా. ఆ డిమాండ్స్ ఏంటంటే, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే దుకాణాల, మందు షాపులు అనుమతించాలి. అలాగే మందును సేవించి నష్టపోయినటువంటి మహిళా కుటుంబాలను ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలి, నష్టపరిహారం ఇచ్చి. అలాగే ప్రభుత్వ సిహెచ్సిలో డిఅడిక్షన్ ఏర్పాటు చేయాలి. అలాగే నష్టపోయినటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా గవర్నమెంట్ సర్వే చేసి వాళ్ళని ఆదుకోకపోతే మహిళా సమైక్యగా మేము రాబోయేటువంటి కాలంలో దశల వారీగా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
ఈ ప్రభుత్వ కేంద్రాలు ఈరోజు మద్యం మీద, మద్యం సేవించి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఈ ప్రభుత్వాలు ప్రభుత్వమే దుకాణాలు చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి లైసెన్సులు ఇచ్చుకొని ప్రైవేట్ లైసెన్సులు ఇస్తున్నారు. ఈ రోజు ఎంతో మంది మద్యం తాగి మహిళల పైన, చిన్నారుల పైన అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నా ఈ రోజు మద్యం మీద తగ్గించి మద్యం సేవించి ఎన్నో కుటుంబాలు చిన్న చిన్న భిన్నం అవుతున్నాయి. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు లైసెన్సులు. అవి ఇవ్వకుండా రద్దు చేసి ప్రభుత్వమే చేయాలని, ప్రభుత్వమే పాటించాలని మేము కోరుతున్నాము. తర్వాత బైపాస్ రోడ్లలో దుకాణాలు పెడుతున్నారు, స్కూళ్ళ మధ్యలలో, స్కూళ్ళలో కాడ ఎక్కడన్నా కానీ ఏదన్నా కానీ ఇప్పుడు ఏదన్నా చిన్న ఇది కూడా మద్యం సేవించి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు.